తెలుగు రాష్ట్రాల్లో పొలిటికల్ టెంపరేచర్ ఎండలతో పోటీ పడుతుంది. పోలింగ్ సమయం దగ్గర పడే కొద్దీ సెగలు కక్కుతుంది ప్రచారం. ప్రధాన పార్టీల నాయకులు ప్రచారాన్ని పతాక స్థాయికి తీసుకువెళ్లేందుకు అన్ని అస్త్రాలను ప్రయోగిస్తున్నారు. తెలంగాణలో కాంగ్రెస్, బీజేపీల ఫోకస్ లోక్సభ ఎన్నికలపై ఉంది. రెండు పార్టీలు రెండంకెల సీట్ల కోసం కుస్తీ పడుతున్నాయి. ఈ రెండు పార్టీల మధ్య ప్రస్తుతం హోరాహోరీగా మాటల యుద్ధం సాగుతుంది. మధ్యలో మేమున్నామంటూ బీఆర్ఎస్ పోరాటం చేస్తుంది. కాంగ్రెస్ గెలుపు బాధ్యతలను సీఎం రేవంత్ రెడ్డి భుజాన వేసుకుంటే బీజేపీని గట్టెక్కించేందుకు జాతీయ పార్టీ నాయకులు క్రమంగా ఫీల్డ్ ఎంట్రీ ఇస్తున్నారు. బీజేపీ జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా, ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షాలు వరుసగా పర్యటనలు తెలంగాణకు కమలం పార్టీ ఇస్తున్న ప్రాధాన్యం తెలియజేస్తున్నాయి. పోలింగ్ సమయం మరింత దగ్గర పడిన తర్వాత కాంగ్రెస్ పార్టీ నుంచి రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీలు ప్రచారంలోకి వస్తారని అనుకుంటున్నారు. కనీసం 14 లేదా 15 ఎంపీ సీట్లు గెలవాలన్నది కాంగ్రెస్ టార్గెట్. దానికి తగ్గట్టుగానే ప్రచార వ్యూహాలకు పదును పెడుతున్నారు. ఏపీలో అయితే అసెంబ్లీ ఎన్నికలు కూడా ఉండటంతో రాష్ట్రంలో అధికారంలోకి రావడమే లక్ష్యంగా ఎన్నికల వేడి రాజేస్తున్నాయి పార్టీలు. గత ఎన్నికల్లో 151 సీట్లు గెలుచుకుని బలమైన ముద్ర వేసుకున్న వైసీపీ ఈసారి ఇంకా ఎక్కువ సీట్లు సాధించాలని అనుకుంటుంది. అలాగే 2019లో 23 సీట్లకి పరిమితమై చావు దెబ్బతిన్న టీడీపీకి ఎన్నికలు జీవన మరణ సమస్యగా మారాయి. సత్తా చాటాలని చూస్తున్న జనసేన కూటమిలో భాగంగా 21 చోట్ల అసెంబ్లీకి పోటీ చేస్తుంది. ఈ రెండు పార్టీలతో బీజేపీ కూడా జత కలిసి 10 అసెంబ్లీ, 6 లోక్సభ సీట్లకు పోటీ చేస్తుంది. బీజేపీ దృష్టి అంతా లోక్సభ సీట్లపైనే ఉంది.